ఆండ్రాయిడ్ యాప్స్ ను మొబైళ్లతో పాటు పర్సనల్ కంప్యూటర్లలో కూడా చాలా మంది వినియోగిస్తుంటారు. అలాంటి వారికి ఇది bad news. Windows eleven P C వినియోగదారులు ఇకపై వచ్చే ఏడాది నుంచి ఆండ్రాయిడ్ యాప్స్ ను వినియోగించలేరని microsoft కంపెనీ తెలిపింది. ఆండ్రాయిడ్ సబ్ సిస్టమ్ కు microsoft తన సపోర్ట్ ను నిలిపివేయనుంది. దాంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదు నుంచి ఆండ్రాయిడ్ యాప్స్ ను వినియోగించడం కుదరదు. ఈ మేరకు తన సపోర్ట్ డాక్యుమెంట్ లో తెలియజేసింది. microsoft తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా Windows sub system for Android పై ఆధారపడి పనిచేస్తున్న అప్లికేషన్లు, గేమ్స్ ఎంత మాత్రం పనిచేయవు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదు తర్వాత కొత్త యాప్స్ ను డౌన్లోడ్ చేయడం కూడా కుదరదు. ఒకవేళ ఇప్పటికే డౌన్లోడ్ చేసి యాప్స్ ను వినియోగిస్తున్నట్లయితే కట్ ఆఫ్ డేట్ వరకు మాత్రమే వినియోగించుకోవడానికి వీలుంటుందని తేల్చి చెప్పింది. గతంలో మొబైల్ యాప్స్ ను విండోస్ లెవెన్ పీసీల్లో వినియోగించడం సాధ్యమయ్యేది కాదు. రెండు వేల ఇరవై ఒకటిలో Microsoft అమెజాన్ యాప్ స్టోర్ ఒప్పందం కుదుర్చుకుని వీటిని పీసీల్లో వినియోగించేలా ఏర్పాటు చేశాయి. దీంతో అమెజాన్ యాప్ స్టోర్ను డౌన్లోడ్ చేసుకుని అందులోని పాపులర్ ఆండ్రాయిడ్ యాప్స్ను, గేమ్స్ను డౌన్లోడ్ చేసుకునే సదుపాయం అందుబాటులోకి వచ్చింది.